అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల కంటే ముందే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వరాల జల్లులైతే కురిపిస్తూ కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఈ నెల ముప్పై ఒకటవ తారీఖునైతే ఏపీ కేబినెట్ అయితే మీటింగ్ చేయబోతుంది. ఈ మీటింగ్లో మనకు కొత్త పథకాలకు ఆమోదం, అలాగే కొత్త ప్రకటనలు, ఎన్నికల మేనిఫెస్టో, రైతులకు సంబంధించి rythu runamafi, ఉద్యోగులకు పిఆర్సీ గురించి, అలాగే DSC నోటిఫికేషన్, మనకు ఎన్నికల మేనిఫెస్టో, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇలా ఈ పథకాలకు సంబంధించిన వివరాలు అయితే వెల్లడించింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఒక్కొక్క పథకానికి సంబంధించి ఏ పథకం ఏ తేదీన అమలు చేస్తున్నారు, ఇక ఏపీ కేబినెట్ తీసుకున్నటువంటి మిగతా నిర్ణయాలు ఏంటి అనే సమాచారాన్ని ఇప్పుడే మనం తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. లైక్ అయిన వెంటనే మీరు వీడియోను షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. అలాగే కొత్తగా ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మొట్టమొదటిగా చూసుకుంటే ఈ నెల మనకు ముప్పై ఒకటో తేదీనైతే ఏపీ కేబినెట్ అయితే, అంటే మరొక రెండు రోజుల్లో ఏపీ కేబినెట్ అనేది భేటీ కాబోతుంది. ఇక ఈ భేటీలో మొట్టమొదటిగా చూసుకుంటే రైతు రుణమాఫీపై అయితే చర్చ అయితే జరగబోతుందన్నమాట. ఇక రుణమాఫీ విధి విధానాలపై ఏపీ కేబినెట్లో మనకు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇప్పటికే మనకు రైతులకందరికీ కూడా మనకు అభిప్రాయాలు అయితే సేకరిస్తూ ఉన్నారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రుణాలు తీసుకుని ఉన్నారో వారందరికీ కూడా క్రాప్ లోన్లు అనమాట. ఈ క్రాప్ లోన్లు ఎవరైతే తీసుకుని ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీకి సంబంధించి రైతు రుణమాఫీ చేస్తే బాగుంటుందా బాగుండదా అని రైతుల అభిప్రాయాలను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఇక ఈ నెల ముప్పై ఒకటో తారీఖునైతే ఏపీ కేబినెట్ కూడా రైతు రుణమాఫీ కింద ఎన్ని లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామనే విషయాన్ని అయితే వెల్లడించబోతున్నారు. ఇది మొట్టమొదటిగా రైతులకు సంబంధించి అనమాట. ఇక రెండోది చూసుకుంటే మనకు ఉద్యోగులకు మనకు పిఆర్సీ గురించి అనమాట. ఇక ఎప్పటి నుంచో మనకు గతంలో ఉన్నటువంటి మనకు పిఆర్సీ గురించి కూడా మనకు పిఆర్సీ స్థానంలో మనకు వేరే ఇస్తామని చెప్పడం జరిగింది ఉద్యోగులందరికీ కూడా. వారు ఒప్పుకోకపోవడంతో మరొకసారి ఉద్యోగులకు మనకు కొత్త పిఆర్సీ వచ్చేలోపు ఐఆర్ ఇచ్చే యోచనపై కూడా చర్చ జరుగుతున్నట్లు కూడా ఏపీ కేబినెట్లో దీనికి సంబంధించి కూడా కీలక ప్రకటన రాబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు DSC నోటిఫికేషన్ అనమాట. ఎంతోమంది విద్యార్థులు చదువుకుని కళ్ళు కాయలు కాసేలోగా మనకు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఎప్పుడు DSC నోటిఫికేషన్ ఇస్తారు అని ఎదురు చూస్తున్న వారికి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎల్లుండి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది. ఇక వచ్చే ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టోను కూడా ప్రకటించబోతోంది. అంటే కొత్త పథకాలకు సంబంధించినటువంటి వివరాలు కూడా వెల్లడించబోతోంది. ఏపీ కేబినెట్లో ఏపీ సీఎం జగన్ గారు ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక ఒకేసారి వచ్చే ఎన్నికల కోసమైతే సిద్ధమవుతున్నట్లు మనకి ఇక్కడ హింట్ అయితే ఇస్తూ ఉంది. ఇక ఎన్నికల మేనిఫెస్టో కూడా విడుదల చేయబోతున్నారు. ఇక నాలుగో చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మనకు ఇప్పటికే పరిశీలనలో ఉందన్నమాట. మహిళా మండలందరికీ కూడా ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో అయితే అమలు చేస్తున్నారు. ఒకటి కర్ణాటక రాష్ట్రంలో, రెండు తెలంగాణ రాష్ట్రంలో అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు మహిళల అభిప్రాయాలను అయితే సేకరిస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో ఇప్పటికే రెండు రాష్ట్రాల్లోనూ కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని పెట్టడంతో మనకు ఆటో అన్నలు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వారి అవసరాలను కూడా పరిగణలోకి తీసుకుని మన ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడానికి ఏపీ కేబినెట్ అయితే ఈ నెల ముప్పై ఒకటో తారీఖున కీలక నిర్ణయం అయితే తీసుకోబోతోంది. ఇది మనకు నాలుగో సంబంధించి. ఇక మరికొన్ని అంశాలపైన కూడా ఏపీ కేబినెట్ అయితే కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక అందులో చూసుకుంటే మనకు ఈ అసెంబ్లీ సమావేశాలు, అలాగే జగనన్న కాలనీలపై కూడా చర్చ జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే మనకు ముఖ్యంగా అయితే రైతులకు rythu runamafi, అలాగే ఉద్యోగులకు పిఆర్సీ, ఇక నిరుద్యోగులకు DSC నోటిఫికేషను, ఎన్నికల మేనిఫెస్టో, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక దీంతో పాటు ఇప్పటికే మనకు విడుదల చేయాల్సినటువంటి పథకాలు కూడా వాయిదాలో ఉన్నాయన్నమాట. ఇక ఫిబ్రవరి ఐదో తారీఖునైతే మనకు వైఎస్ఆర్ చేయూత ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్నటువంటి అక్క చెల్లెమ్మలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను కూడా విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఫిబ్రవరి రెండో వారం నుంచి మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రానున్నట్లు, ఆలోపే మనకు ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాలని యోచిస్తుంది. ఇక ఇప్పటికే ప్రకటించినటువంటి పథకాలను కూడా అమలు చేయలేదన్నమాట. ఇక ఈ జనవరిలో రైతు భరోసా డబ్బులు వేయాల్సి ఉంది. ఇక రైతు భరోసా మనకు దాని గురించి ఎటువంటి అప్డేటు లేదు. అలాగే రైతులు మిచాంగ్ తుఫాన్ వల్ల, అలాగే వర్షాభావ పరిస్థితుల వల్ల మనకు పంటలు అయితే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక ఈ పంటల అన్నింటినీ కూడా అంచనాలు కూడా తయారు చేయడం జరిగింది. ఏ జిల్లాల్లో ఏ మండలాల్లో ఎంత మేర పంటలు నష్టపోయారు అని రైతులను గుర్తించడం జరిగింది. ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల్లో అర్హుల జాబితాలను కూడా ఉంచడం జరిగింది. కానీ మనకు ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను డిసెంబర్లోనే విడుదల చేస్తారని రైతులందరూ కూడా ఊహించారు. కానీ జనవరి కూడా అయిపోతుంది, ఇక దాన్ని ఊసేలేదని రైతులైతే వాపోతూ ఉన్నారు.
అలాగే మనకు ఇక అందరికీ ఊరట కలిగించే అంశంగా రైతన్నలకు రుణమాఫీ విషయాన్ని అయితే మనం అందరం కూడా అభినందించవచ్చు అనమాట. ఇప్పటికీ రైతు రుణమాఫీపై పరిశీలన అయితే జరుగుతూ ఉంది. ఇక ఈ నెల ముప్పై ఒకటో తారీఖునైతే కీలక నిర్ణయాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఫిబ్రవరి రెండో వారంలో ఎన్నికల కోడ్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయాన్ని అయితే తీసుకోబోతుంది. ఇక మనం ఏవైతే చెప్పుకున్నామో వీడియోలో ఆ పథకాలన్నీ కూడా అమలు కాబోతున్నట్లు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఈ మనకు ఇక ముఖ్య అతి ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే మనకు అమ్మఒడి అనమాట. ఇక అమ్మఒడి మనకు ఈ నెలలోనే వేస్తున్నట్లు కూడా కొన్ని మనకు సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. కానీ అమ్మఒడికి సంబంధించి కూడా ఎటువంటి అప్డేటు లేదండి. అమ్మఒడి పదమూడు వేల రూపాయలను ప్రతి సంవత్సరము కూడా మనకు జూన్ నెలలో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. కాబట్టి మనకు అమ్మఒడి డబ్బులు అయితే ఇప్పట్లో రావండి. మళ్ళీ తిరిగి ప్రభుత్వం అనేది ఎన్నికైన వెంటనే మనకు జూన్లోనే ఈ అమ్మఒడి డబ్బులు అయితే వస్తుంది. ఇక ప్రస్తుతానికి చూసుకుంటే మనకు రైతులకు rythu runamafi, వైఎస్ఆర్ చేయూత పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఇక ఎన్నికల మేనిఫెస్టో కూడా ప్రకటించబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా మనకు ఈ పథకాలను అయితే వచ్చే కేబినెట్ మీటింగ్లో చర్చించి వీటిపైన నిర్ణయం అయితే తీసుకున్నట్లు కూడా అప్డేట్ అయితే ఉంది. ఇక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి, అలాగే రైతులకు రుణమాఫీ గురించి మీ విలువైన కామెంట్లు అనేటివి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందరికీ కూడా ఉపయోగపడతాయండి. మీ సలహాలు కూడా ఇవ్వండి. మన ఛానల్ ద్వారా మనకు ఈ పథకాలు ఎంతగా ఉపయోగపడతాయనేది ప్రభుత్వానికైతే తెలియజేద్దాం. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.